Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. All India star హీరోయిన్గా పేరు తెచ్చుకొని అందరి మనసుల్ని దోచుకున్న నటి శ్రీదేవి. బోనీ కపూర్ శ్రీదేవిల కుమార్తె అయిన janhvi kapoor ధడక్ అనే హిందీ సినిమాతో తెరంగట్రం చేసింది. ఈ సినిమా తరువాత హిందీలోనే 10 సినిమాలకు పైగా నటించింది. అయితే శ్రీదేవి కూతురు అనే ఇమేజ్ ఉన్న జాన్వీ టాలీవుడ్లో ఎప్పుడు ఎంట్రీ ఇస్తుందా అని అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. తెలుగులో హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుందని అంతకుముందు రకరకాల వార్తలు వచ్చాయి. ఎట్టకేలకు ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న దేవరా చిత్రంలో హీరోయిన్గా ఓకే అయిపోయింది. ఇక అప్పటి నుంచి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని శ్రీదేవి అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ నెల 8న దేవరా గ్లిమ్స్ రిలీజ్ కాబోతుంది. దీంతో ఎన్టీఆర్ జాన్వీ కలిసి నటించిన ఒక్క షాట్ అయినా ఉండకపోతుందా అన్న ఆశతో అందరూ అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇటీవలే janhvi kapoor తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంది. తిరుమల వెళ్ళిన ప్రతిసారి సాంప్రదాయ దుస్తుల్లో కనిపించి అందరినీ అలరిస్తోంది జాన్వీ. ఈసారి పట్టు చీరతో కనిపించి అచ్చమైన తెలుగు అమ్మాయి అనిపించింది. ఒకప్పటి హీరోయిన్ జాన్వీ పిన్ని అయిన మహేశ్వరితో పాటు తిరుమలకు వెళ్లిన జాన్వీ దర్శనం తర్వాత ఫోటోలకు పోజులిచ్చి అందరినీ కనువిందు చేసింది. తన అందచందాలతో అభినయంతో బాలీవుడ్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్న జాన్వీ ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల మనసులను దోచుకునేందుకు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా తాను ప్రస్తుతం తెలుగులో చేస్తున్న దేవరా చిత్రం గురించి మీడియాతో మాట్లాడింది. దేవరా సినిమాలో నటించడం నిజంగా నా అదృష్టం. మొదటి రోజు సెట్లో అడుగు పెట్టగానే మాటల్లో చెప్పలేని ఓ గొప్ప అనుభూతికి లోనయ్యాను. ఇదే నా మొదటి సినిమానా, ఈ సినిమాతోనే హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నానా అనిపించింది. ఎందుకంటే అంతకుముందు చాలా సినిమాల్లో నటించినప్పటికీ అవన్నీ ఓ వర్క్షాప్లా అనిపించేవి. దేవరా నా తొలి సినిమా అనే ఫీలింగ్ని కలిగించిందంటే ఈ సినిమా నన్ను ఎంతగా కదిలించిందో అర్థం చేసుకోండి అంటూ దేవరా చిత్రం గురించి తన మనసులోని మాటను చెప్పడం ఎన్టీఆర్ అభిమానుల్ని ఆనందంలో ముంచేస్తోంది. ఇప్పటి వరకు ఈ సినిమాపై ఉన్న క్రేజ్ ఒక్కసారిగా రెట్టింపైపోయిందని అభిమానులు ఎంతో హ్యాపీగా చెబుతున్నారు. దేవరా చిత్రంలో జాన్వీకి హీరోయిన్గా నటించబోతుందనే వార్తతోనే హైప్ క్రియేట్ అయింది. సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. సినిమాలో జాన్వీ క్యారెక్టర్ చాలా యూనిక్గా ఉంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. తాజాగా దేవరా గురించి జాన్వీ చెప్పిన మాటలతో ఆడియన్స్లో క్యూరియాసిటీ మరింత పెరిగింది. ఈ సినిమా జాన్వీకి పర్ఫెక్ట్ టాలీవుడ్ ఎంట్రీ అవుతుందని ఎన్టీఆర్ అభిమానులు, శ్రీదేవి అభిమానులు ఎంతో కాన్ఫిడెన్స్తో చెప్తున్నారు.